అమ్మ కనకదుర్గ నీ శరణ కమలములు చేరి కొలుతునమ్మా. అమ్మ కనకదుర్గ నీ శరణ కమలములు చేరి కొలుతునమ్మా. పాపములు పారద్రోలవమ్మా, రూప సౌందర్య రాశివమ్మా, పాపిడి బొట్టు గొలుసులమ్మా, ఒప్పుగా జారు కొప్పు సుమ్మ, కొప్పున మొగలి రేకులమ్మ, నెత్తిపై రవ్వల రాగిడమ్మ. అమ్మా చెప్పలేను నీ చెవుల కమ్మలు చారడేసి సుమ్మా. అమ్మా చెప్పలేను నీ చెవుల కమ్మలు చారడేసి సుమ్మా. గొప్పగా అమరియున్నవమ్మా, గొప్పగా అమరియున్నవమ్మా. అమ్మా తళతళ శిరమున తళతళ శిరమున హేమ కిరీటం కర్ణకుండలాలు, గళంబున కంఠాభరణాలు, కరంబున దాన కంకణాలు, వేళ్లకు ముద్దు టుంగరాలు, కాళ్లకు అందెలు కడియాలు, శిరమున సూర్యచంద్రికాలు. అమ్మా నీలి కురులు బంగారు దండ వంకీలు ఎన్నో నగలు. అమ్మా నీలి కురులు బంగారు దండ వంకీలు ఎన్నో నగలు. నిన్ను వర్ణింపతరమే అసలు, నిన్ను వర్ణింపతరమే అసలు. అమ్మా ఆదిలక్ష్మికి ఆడపడుచువని అందురు సుకుమారి, మాధవుని సోదరి సౌమారి, వేదములు గోచరించు గౌరి, హే పరాశక్తి అగ్రసారి, పేదల పెన్నిదివని కోరి మోదముతో తలుచునమ్మ చేరి. అమ్మా ఆది అనాదిగా నీవే భవానీ శంకు చక్రధారి. అమ్మా ఆది అనాదిగా నీవే భవానీ శంకు చక్రధారి. ఆది జగదంబ అర్ధనారి, ఆది జగదంబ అర్ధనారి. అమ్మా కనకదుర్గ నీ శరణ కమలమును చేరి కొలుతునమ్మా. పాపములు పారద్రోలవమ్మా, రూప సౌందర్య రాశివమ్మా.